సరే సరే, ఫోన్
ఏం చెప్పినావప్పా ఈ పటాకుల్ని?
శివనా, 1.50 చెప్పాను శివనా.
1.50, 1,50,000. ఏం చెప్పినావప్పా?
1.55.
1,05,000, 1,05,000. ఏమన్నా పళ్ళతో ఉన్నాయా?
ఎడం పక్కది రెండు పళ్ళు, ఇది రెండు పళ్ళు వేయలేదు, పళ్ళు వేసింది.
రెండు పళ్ళు పళ్ళు వేసిన నెంబర్ పాప.
83 744 722 83.
83 744 722 83. ఓకే. ఎట్లా వండు? గర్ర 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 తిప్పు. ఎంత చెప్పినాం?
1,18,000 చెప్పినాను.
18 22,000 ట్యాక్సా? ఓ అబ్బా, 1,18,000 రెండు దాకా 20. మూటలు కట్టలు కట్టుకొని ఎద్దులు కొనాలంటే కట్టలు సంచులకు వేసుకోరండి. ఆ మాట ఫిక్సా లేకుంటే బేరం మాట్లాడొచ్చా?
మాట్లాడొచ్చు.
ఓకే, కట్టలేం అవసరం లేదు అట్లయితే మాకే. నెంబర్ చెప్పు.
చెప్పు. 93 81 45 70 96.
93 81 45 70 96. ఓకే. ఎవరు?
బోధపాడు.
బోయదపాడు నుంచి వచ్చి.
20 కట్ట.
ఏం చెప్తావా అవి? 1 10, 1,10,000, 1.10. ఇది ఒకటేనా ఏమన్నా ఉన్నాయా ఇంకా? అవునా? ఓ నెంబర్ రేపు. 76 75 94 57 97. ఏపా బ్లాక్ మ్యాజిక్ కర్రీ తోటలు. మరి సంగతే మరి ఏం చెప్పినావునా?
1.30 చెప్పానా?
1,35,000, 1.30, 1,35,000. నెంబర్ చెప్పిన?
96 18 21 97 97 37 7.
96 18 21 90 97 30. ఓకే. ఎవరు?
కోసిగా
కోసి మండలంలో 1వ తారీఖున ఉంది. మీ సిద్ధం. ఇది కాకుండా ఆడ కనిపించాలి నువ్వు, అది ఆడ ఖచ్చితంగా కనిపించాలి. సంతకొచ్చి పందెంకి వచ్చేదని చెప్పుకుందాం మేము కూడా. అయ్యో ఏమప్ప అది ఎంత?
1.25 అన్న.
ఎవరు?
గుడికలు.
గుడికల్ 1,25,000, 1,25,000, 1,25,000. ఓకే. నెంబర్ చెప్పిన?
80 74 08 59 89.
80 74 08 59 89. పేరు?
వెంకటేష్.
వెంకటేష్. ఏం చెప్పినావునా? గంజా ఎంత?
150.
1,50,000, 1.50. ఏం పళ్ళతో ఉన్నాయా మనవి?
ఇది 4 5, ఇది 2 6.
4 2 4 2 పళ్ళతో ఉన్నటువంటివి. 1,50,000, 1.50. నెంబర్ చెప్పిన?
955 34 70 105.
955 34 70 105. ఓకే. హాయ్ నమస్కారం.
నమస్కారం అన్న.
ఎవరు అనుకుంటున్నాను? దేవునికి పోయేసివా?
ఇంకుంది చెప్పిందా బిల్లా పెట్టిందా పోయేసి ఉంటలే కదా.
అవు అవు.
బాబా బాబా బాబా, ఏం ఎన్ని వేసుకొచ్చావా?
18.
18. ఓకే, ఏం చెప్పినా మీ జత?
120 చెప్పానా?
120, 1,20,000, 1,20,000. అన్ని మనమే నీవే వేసుకోనమ్మా.
అన్ని మరి వేరా
మొత్తం కలర్ కాదు, అవుట్లకేమో డిజైన్ వేసుకొచ్చారు లాస్ట్. అవి
ఆవు డిజైన్ చిక్కిసి మూడు
అవి కూడా ఇస్తారా అమ్మితే కొంటే?
అన్ని ఇస్తాము, అంత ఇస్తాము. లెక్క రేటు పడితే
ఓకే ఓకే. ఇదేం చెప్పినాం జత?
ఒకటే రెండా? ఇవి 90, అవి 110, అది 45 దూర.
90, 110. ఇది మధ్యలో 45. ఓకే, మరి నెంబర్ రేపు.
99 48 74 36 95 లాస్ట్.
ఓకే, చూశారు కదా, సాకలే చిన్నోడు.
సాకలోళ్ళు
మీ అమ్మ పేరు ఏం పెట్టింది నీకు పేరు?
చిన్నోడే, మిసాల్ చిన్నోడు, చిన్నోడే లాస్ట్ అంతే.
ఉత్తు చిన్నోడేనా? ఏంటికి అట్లా?
నేను
ఎంతమంది మీరు?
మా ముగ్గురు.
ఓకే, ముగ్గురులో చిన్నోడు నువ్వు అట్లయితే. అయ్యా
ఎప్పుడు అడుగు అమరేష్ ఎప్పుడు
ఏం చెప్పినాంనా?
80 పన్నా.
85,000, 85,000. అది కూడా మనమేనా? తాడెవరు అతను నెంబర్ చెప్పన్నా?
76 72 05 444 1 0.
నో. ఓకే. ఎంత పెద్ద ధర ఎంత చెప్పినావు?
ఇవే 60 చెప్పాను.
అవు 62. అందుకనే ఇద్దరు ముగ్గురు చేసుకున్నద్దు అనేది పెళ్ళి ఒకరు సాలు అక్కడ అదిరాత్రి కిలిని పోయినట్లు నీకే. అవు, ఇదేనా ఇంకేమైనా ఉన్నాయా?
ఇవాళ ఉండవే మనమే కదా.
అన్నీ మనమే కదా. ఓకే, మరి అవుట్ దాకా వేస్తాను. మరి ఏం చెప్పినావునా? 98,000, 98, 98. నెంబర్ రేపు. ఓహో ఓహో, ఏం కోరే
ఇది డబ్బులు పడేనా నువ్వు అంత
నర్సాబ్ గారు ఏం చెప్పినారండి?
ఇది 85 చెప్పామన్నా.
85,000, 85,000. ఎన్ని పళ్ళు?
4 బోళ్ళు.
4 పళ్ళు. ఇది అది కొంటే ఇది ఫ్రీ ఇచ్చినారే ఏమి మళ్ళీ? అదే మరి దీని రేటు కూడా అడగరా మాక. సరే సరే. మొత్తం ఎన్ని వచ్చినాయి?
18 దోళ్ళ.
18. మీ నెంబర్ చెప్పండి.
96 76 44 59 22.
96 76 44 59 22. నర్సప్ప గారు, మీసాల నర్సప్ప గారు కంపాడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దూలో కిలార్ వైపు ఆయన అడగవచ్చు నేరుగా. మరి యాడా
పట్టుకుని
పోంపా, నువ్వు బాటకి పో. ఎంత దూళ్ళు నిలబడుకొని నిద్రపోతున్నాడు ఇక్కడ అబ్బాయి. అన్న ఎంత చెప్పినావునా?
110.
1 10, 1,10,000, 1 1 10. ఎవరు ముగితి నెంబర్ చెప్తాను.
ముగితి. 98 48 51 98.
98 48 51 98.
నమస్తే నమస్తే. ఏం చెప్పినావు?
1 10.
1 10, 1,10,000. 1 10 ಹೇಳಿದ್ದಾರೆ. ಯಾರನ್ನ ಬೇಕಂದ್ರೆ ಫೋನ್ ಹಚ್ಚಿರ. ನಂಬರ್ ಎಲ್ಲ ನಂಬರ್ 7259905954.
599 05 959 4.
ಹೆಸರು?
Govind.
Govind. ఎక్కడి నుంచి వచ్చారు?
Utti Malkapur.
ఉట్టి మల్కాపూర్, రాయచూరు జిల్లా. చెప్పాలా పరమడ? ಯಾರನ್ನ ದೊಡ್ಡ ಯಜಮಾನ್ ಬೇಕಂದ್ರೆ ಇಷ್ಟು ಸೈಜ್ ಅಂದ್ರೆ ಕಂಪಾಡಿ ಇವರು ರಾಮಾಜಿನವರು, ಇವರು ಬುಡ್ಡನವರು ಗಂಡು ಮಕ್ಕಳು.
గండ మొక్కలు కింద ఇంత లావా.
ಗಂಡು ಮಕ್ಳು ఏది ಅದಕ್ಕೆ ಗೊಬ್ಬಲ ಅಂತ నువ్వు అంటే నీకేమన్నా వచ్చింటే చెప్పు.
రెండు
ఏమన్నా నువ్వు కొట్టుదాలే లేదు.
పెంటోడు అది ఎద్దులు అన్న అమ్ముకున్నాడు వాకిలు చేస్తున్నా లంచ.
ఇప్పుడు ఇవాళకి అయిపోయింది చూడు సంసారం. బాబా బాబా పెద్ద కథ పని. ఆ పేటమే అక్కడ పైన ఆడొస్తాడు కదా. ఏం చెప్పినా?
ఇక 1.35 చెప్పానా?
లాట మూడు కలిసే
మూడు కలిసా? మూడు ఐదులా 1.35 65.
మూడు 1.35 ఇది. అందుకనే నీకు లెక్క తెలుసు కాదు. నువ్వు ఇంకా పిల్లగాడు మీ నాయన ముందర లెక్క వేసుకొని కూడా చెప్పాక కాదు. వద్దులో జత మీ సింగల్ మీ అయ్యి అట్లా చెప్పండి, నువ్వు అట్లా చెప్తావు. నెంబర్ అయితే నోట్ చేసుకోండి. నెంబర్ చెప్పు.
నాకు నమ్మరా, నువ్వే చూసుకొని కొట్టుకో.
కంపాడు బుడ్డన్న గారిది నెంబర్ ఉండదు కదా, మీ నెంబర్కి అయితే మీరు ఫోన్ చేసేవచ్చు. ఎందుకంటే కంపాడు బుడ్డన్న గారు నోట్ ఆన్ చేయండి, నేరుగా మీకు నెంబర్ అయితే ఇస్తాను. నమస్కారం అప్ప.
నమస్కారం అబ్బాదని. టీ తాగరా టీ తాగరా అంటే టూర్ కోసం.
ఇవాళ చూశారు కదా, ఆల్మోస్ట్ అయితే మార్కెట్ కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు జరగబోయే పందాలు అయితే మధ్యలో జరుగుతున్నాయి. ఎవరికైనా మీరు పందాలపైన ఇంట్రెస్ట్ ఉన్నా, పందాలు ఎద్దులు కావాలన్నా మన గిరిక బండి పోటీలో కేవలం గిరిక ప్రేమికులు మాత్రమే మీరు గమనించాలా. ఆ గ్రూప్లో జాయిన్ అయిపోండి. ఎవరెవరికి ఆ గ్రూప్ కావాలనేది మీరు మెన్షన్ చేయండి. కేవలం గిరిక బండిలో మాత్రమే. ఎందుకంటే చాలా వాట్సాప్లు ఉంటాయి కదా, మీకు అనవసరంగా ఊకే మెసేజ్ చేయడం అనవసరమని మీకు తెలియజేస్తున్నాను. అలా చూస్తున్నారు ఇవి
68 68
68,000 68. నెంబర్ రేపు 58.
58
నెంబర్ ఫస్ట్ నుంచి చెప్పు నెంబర్.
96 52 15 17 58 58.
96 52 15 17 58. పేరు నారాయణ.
నారాయణ.
ఆల్మోస్ట్ మార్కెట్ కంప్లీట్. ఎలా ఉందో ఖచ్చితంగా మరొక వీడియోలో కలుసుకుందాం.